భారీ గణనాథుడు క్రేన్ నెంబర్ 4 వద్ద నిమజ్జనానికి సిద్ధమయ్యారు.
నిమజ్జనానికి సిద్ధమయ్యాడు. ఈ కొద్దిసేపటి క్రితమే వెల్డింగ్ పనులు ఇక్కడ పూర్తయ్యాయి. ఆ ప్రత్యేక పూజలు కూడా చేసిన నేపథ్యంలో భారీ గణనాథుణ్ణి ఆ క్రేన్ నంబర్ 4 సహాయంతో లిఫ్ట్ చేస్తున్నట్టుగా కూడా విజువల్స్ మనము విజువల్స్ లో చూస్తా ఉన్నాము. మరి కాసేపట్లోనే 69 అడుగుల విశ్వశాంతి మహాశక్తి గణపతి గంగమ్మ ఒడిలోకి చేరుకోబోతా ఉన్నారు. దీనికి సంబంధించి అశేష భక్తజనం ఇప్పటికే ట్యాంక్ బండ్ పరిసరాల్లోకి చేరుకొని ఆ జై బోలో గణేష్ మహారాజుకు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ భక్తి పారవశ్యంతో నినాదాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ ట్యాంక్ బండ్ పరిసరాల్లో కనిపిస్తా ఉంది.
అదిగదిగో వెళ్తున్నారు మన ఖైరతాబాద్ గణనాథుడు గంగమ్మ ఒడిలోకి వెళ్తున్నారు. భక్తులందరూ రెండు కళ్ళతో నిండు మనసుతో గణనాథుని కోరుకుంటూ గణనాథుని వీడుకోలు పంపుదాం. జై బోలో గణేష్ మహారాజ్ కీ!
భారీ గణనాథుణ్ణి క్రేన్ సహాయంతో లిఫ్ట్ చేసి ఆ నిమజ్జనానికి తరలిస్తున్నటువంటి దృశ్యాలు మనము చూస్తా ఉన్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కీ! జై బోలో గణేష్ మహారాజ్ కీ!
ఇప్పటికే 9 రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి ఖైరతాబాద్ మహాగణనాథుడు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక ప్రసిద్ధి చెందినటువంటి ఖైరతాబాద్ మహాగణనాథుడు మరికొద్ది క్షణాల్లో నిమజ్జనానికి వెళ్ళబోతా ఉన్నారు. గంగమ్మ ఒడిలోకి చేరుకోబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఉత్సవ కమిటీ, అదేవిధంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ పూర్తి ఏర్పాట్లు, అదేవిధంగా ఇటు ప్రభుత్వం తరపున ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది, ఇతర సిబ్బంది కూడా ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. భారీ బందోబస్తు మధ్య ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఖైరతాబాద్ గణనాథుణ్ణి ఆ గంగమ్మ ఒడిలోకి పంపించేందుకు ఇప్పటికే మనం చూస్తా ఉన్నాము. ఆ క్రేన్ నంబర్ 4 సహాయంతో క్రేన్ నంబర్ 4 ఎన్టీఆర్ మార్గ్ వద్ద నిమజ్జనం చేస్తా ఉన్నటువంటి దృశ్యాలు మనం చూస్తా ఉన్నాము. దీనికి సంబంధించి గత 11 రోజులుగా కూడా పూజలు అందుకున్నటువంటి గణనాథుడు ఇప్పటికే దీనికి సంబంధించి భారీ అతిపెద్ద టస్కర్ కూడా లారీలో దీన్ని ప్రత్యేకంగా తీసుకొని రావడం జరిగింది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైనటువంటి శోభాయాత్ర ద్వారా భారీ గణనాథుడు ఆ శోభాయాత్ర ద్వారా కళాకారుల ఆటపాటలతో ఇక్కడికి ఊరేగింపుగా ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ మార్గ్ వద్దకు రావడం జరిగింది. వేలాది మంది ప్రజలు ఇక్కడికి భారీ గణనాథుడిని చూడడానికి ట్యాంక్ బండ్ కు రావడం జరిగింది. నిమజ్జనానికి సంబంధించి 2 గంటల లోపు నిమజ్జనాన్ని పూర్తి చేయాలని అధికారులు ఇప్పటికే దీనికి టైం బాండ్ ఫిక్స్ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఇతర విగ్రహాలు నిమజ్జనానికి ఎట్లాంటి ఆటంకాలు లేకుండా ముందుగా భారీ గణనాథుని విగ్రహం పూర్తి చేస్తే ఇప్పటికే దీనికి సంబంధించి చేయాలని చెప్పి అధికారులు నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి నిమజ్జనాన్ని చేస్తా ఉన్నారు. ఈ కొద్దిసేపట్లో గంగమ్మ ఒడిలోకి భారీ గణనాథుడు చేరుకోబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే ఇక్కడ ఉత్సవ కమిటీ నిర్వాహకులు కావచ్చు, అదేవిధంగా నిమజ్జనానికి సంబంధించి ఇక్కడ ఏదైతే సిబ్బంది కావచ్చు, వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండి గణనాథుణ్ణి జాగ్రత్తగా కూడా గంగమ్మ ఒడిలోకి తరలించేందుకు కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నటువంటి దృశ్యాలు మనము చూస్తా ఉన్నాము. దీనికి సంబంధించి గత 11 రోజులుగా కూడా భారీ గణనాథుని వేలాదిగా మంది ఖైరతాబాద్ వెళ్ళి దర్శించుకున్నారు. చాలా మంది కూడా సుదూర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కూడా దర్శించుకున్నటువంటి పరిస్థితి మనం చూసాము. అదేవిధంగా ఇప్పుడు భారీ గణనాథుణ్ణి నిమజ్జనాన్ని కూడా కల్లారా చూడడానికి వేలాదిగా కూడా ప్రజలు ట్యాంక్ బండ్ పరిసరాల్లోకి చేరడం జరిగింది. భారీ గణనాథుడు మరికాసేపట్లోనే నిమజ్జనం కాబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా భక్తి పారవశ్యంతో నిండిపోయినటువంటి దృశ్యాలను మనము చూస్తా ఉన్నాము.
దయచేసి మీ సెల్ ఫోన్ హడావిడిలో పడకండి సార్. గణేశుడికి దూరంగా ఉండండి. నిమజ్జనం జరుగుతుంది. మహాగణపతికి దూరంగా ఉండండి సార్, ప్లీజ్ సార్, దూరంగా ఉండాలి.
హలో, అందరూ భక్తులు భక్తులు. హలో హలో,
సార్, గణేశుడికి దూరంగా ఉండండి. పోలీసు సిబ్బంది ప్లీజ్, ఎవరిని దగ్గరికి వెళ్ళనివ్వద్దు, కంట్రోల్ చేయండి. మీరు కూడా కంప్లీట్ గా దాన్ని కంట్రోల్ చేయడం ఉండాలి అధికారుల ఆదేశం. దయచేసి గణేశుడికి దూరంగా ఉండాలండి, గణేశుడికి దూరంగా ఉండాలండి సార్. గణేశుడికి దూరంగా ఉండాలండి. కంపార్ట్మెంట్ లో ఉన్న భక్తులు గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. సార్, గణేశుడికి దూరంగా వెళ్ళాలి, గణేశుడికి దూరంగా వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గణేశుడికి దగ్గరగా వెళ్ళనివ్వద్దు, జనాల మంది దగ్గరగా వెళ్ళనివ్వద్దు.
హలో,
పోలీసులు వాళ్ళు దూరంగా ఉంచండి, అందరూ కూడా దూరంగా ఉండాలి.
69 అడుగుల విశ్వశాంతి మహాశక్తి గణనాథుడు గంగంబావుడిలోకి చేరుకుంటున్నారు.
గణేశుడికి దూరంగా. గణేశుడు శోభాయాత్ర అందరి వైపు తిరిగాడు, అందరినీ చూస్తున్నాడు స్వామి. ఈ సంవత్సరం వెళ్తున్నాను, వచ్చే సంవత్సరం వస్తాను. అంతవరకు సుఖంగా ఉండండి, సంతోషంగా ఉండండి. సైబర్ క్రైమ్ బారిన పడకండి. ఆడవాళ్ళను, మహిళలను గౌరవించండి. వారి రక్షణ కోసం సహాయం.